ఖమ్మం జిల్లాలో రైతు పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు, చనిపోయాడు కూడా. తోటి రైతులకి నా విజ్ఞప్తి, ఇలాగా పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే మన కుటుంబంలో ఇంటికి పెద్ద దిక్కు మగవాళ్ళు, కుటుంబం పెద్ద, మీరే ఇలాగా పిరికితనంగా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే వెనకాల అందరూ ఇబ్బంది పడతారు. ఆ ఆత్మహత్య చేసుకు చచ్చిపోయేది ఏదో సమాజంలో ఎలాంటి రాజకీయ నాయకుల మీద, ఎలాంటి అవినీతి పరుల మీద పోరాటం చేయండి, సమస్య పరిష్కారం అయిద్ది. ఎంఆర్ ఆఫీస్ కాడికి పోతే కలెక్టర్ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ కాడికి సీఎం ఆఫీస్ కాడికి తిరగాలి. మనం కష్టపడి తిరిగి సమస్యని పరిష్కారం చేసుకోవాలి. కానీ ఇలా చచ్చిపోవటం మంచి పద్ధతి కాదు. ఏదైనా సమస్యలకి పరిష్కారం దొరికిద్ది. ఆ పరిష్కారం కోసం మనం ఎంతో కృషి చేయాలి. ఆ ఉంగళం పనులు అవ్వాలని ఆత్మహత్య చేసుకుంటారు, 2 రోజులు ఏడుస్తారు, పారేస్తారు. తర్వాత జీవితకాలం ఇంటిలో కుటుంబంలో వాళ్ళు బాధపడాలి. సావు వచ్చి చచ్చిపోతే తప్పు లేదు, చేతులారా ఇలా చచ్చిపోవటం తప్పు రైతు సోదరులారా. తోటి రైతుగా నా విజ్ఞప్తి.